హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆర్జే ఐశ్వర్య. మనకి మన కుటుంబానికి భద్రత కావాలంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. కేవలం ఇరవై ఆరు రూపాయలతోనే కోటి రూపాయల ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? మన భారతదేశంలోనే లైఫ్ ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి రామ్ ప్రసాద్ గారు ఈ రోజు మన మంచిర్యాల స్టూడియోలో ఉన్నారు. సో ఆయన అడిగి మనం ఇన్సూరెన్స్ గురించి అన్ని సమాచారం తెలుసుకుందాము. అసలు యాక్చువల్లీ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, ఎందుకు చేయించుకోవాలి? కేవలం ఇరవై ఆరు రూపాయలతోనే కోటి రూపాయల ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు అని అన్నారు. సో దాని గురించి మా వాళ్ళకు చెప్పండి సార్. ఓకే సార్, ఇప్పుడు అందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ అనగానే ఒక ఉంటుంది అనమాట. ఏంటి, మనం మూవీస్లో చూసినట్టు, సో ఇట్లా ఇన్సూరెన్స్ చేసుకుంటే చనిపోతే డబ్బులు వస్తాయి అంతే, అంతవరకే తెలుసు. అసలు లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి? సో ఇప్పుడు చనిపోయిన తర్వాత డబ్బులు కాకుండా సేవింగ్ పర్పస్లో చేసుకోవచ్చు, పెన్షన్ పర్పస్లో చేసుకోవచ్చు అన్నారు. సేవింగ్ పర్పస్లో అంటే ఏ రకంగా చేసుకోవచ్చు సార్? అంటే సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో స్టార్టింగ్ అమౌంట్ పుట్టిన పిల్లల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు చాలా పాలసీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో మీ కుటుంబానికి మీ అవసరాలకి తగ్గట్టుగా మీరు మీ ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకోవచ్చు. మనకి మన కుటుంబానికి భద్రత కావాలంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. కేవలం ఇరవై ఆరు రూపాయలతోనే కోటి రూపాయల ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? మన భారతదేశంలోనే లైఫ్ ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి రామ్ ప్రసాద్ గారు ఈ రోజు మన మంచిర్యాల స్టూడియోలో ఉన్నారు. సో ఆయన అడిగి మనం ఇన్సూరెన్స్ గురించి అన్ని సమాచారం తెలుసుకుందాము. నమస్తే రామ్ ప్రసాద్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. యాహ్! సూపర్. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను సార్. సో ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అంటే అందరికీ చాలా రకాల డౌట్లు ఉంటాయి. అసలు యాక్చువల్లీ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, ఎందుకు చేయించుకోవాలి?
ఎప్పుడైతే మన కుటుంబం మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారో, సడెన్‌గా మనకేదన్నా అయితే కుటుంబానికి పెద్ద ఎత్తున మనీ రావడం అనేది ఇన్సూరెన్స్ మెయిన్ థింగ్ అండి. ఎవరు చేసుకోవాలి అంటే భార్య, భర్త, పిల్లలు, మదరు, ఫాదరు ఉన్న ప్రతి ఒక్కరు. అంటే కుటుంబం ఉన్న ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. లేదా డబ్బులు అవసరం ఉన్న ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ అనేది చేసుకోవచ్చు.
ఓకే.